చంద్రబాబుకు సొంత పార్టీలో ధిక్కార స్వరం వినపడుతోందా? పార్టీ సమావేశానికి పోటీ చేసిన అభ్యర్థులు హాజరు కాకపోవడం దేనికి సంకేతం? కర్నూలు జిల్లా నుండే బాబుకు ఎదురుగాలి మొదలైందా? నిన్నటిదాకా ఎన్నికల సంఘంతో నానా గొడవలు పడుతూ దేశం మొత్తం గిరగిరా తిరుగుతున్న చంద్రబాబుకి ఒక రకంగా భారీ షాక్ తగిలిందనే అనుకోవాలి. ఎన్నికలు ఎలాగ జరిగాయంటూ కర్నూలు జిల్లాలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు చంద్రబాబు. నిన్నటి వరకు బాబు జిల్లాకు వచ్చారు అంటే టికెట్ కోసం పదే పదే ప్రదక్షిణలు చేసిన వారు ఇప్పుడు బాబు సమావేశం ఏర్పాటు చేశారు అంటే హాజరు కాకపోవడం కొత్త కొత్త అనుమానాలకు తావిస్తోంది. ఇందులో మాజీ మంత్రి ఉండడం కొసమెరుపు. ఓర్వకల్లు రాక్ గార్డెన్లో నిర్వహించిన సమావేశానికి Bhuma Akhilapriya, Budda Rajasekhar Reddy, K E Shyambabu, D G Bharat, Tikkareddy, Meenakshi Naidu, K E Pratap హాజరు కాకపోవడం ఏమిటని గుసగుసలు వినపడుతున్నాయి.
Today news ప్రతి క్షణం ప్రజాపక్షం. For more videos please subscribe our channel and don't forget to click the bell icon.